सारे जहां से अच्छा हिंदुस्तां हमारा।
मिनी हिंदुस्तान उमड़ आया है।
హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ డిసెంబర్ నెలలో 21వ తారీఖు, 22వ తారీఖు ఈ 2 రోజులు కూడా కువైట్ దేశంలో పర్యటించారండి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కువైట్ దేశానికి ఎందుకు వచ్చారు అని చాలామందికి కూడా డౌట్ ఉంటుంది. నాకు కూడా డౌట్ ఉంది. అసలు మన ప్రధానమంత్రి గారు కువైట్ దేశానికి రావడం ఏంటి, అసలు ఎందుకు వస్తున్నారు ఏంటనేసి నేనైతే చాలా షాక్ అయ్యాను. ప్రధానమంత్రి గారు కువైట్ దేశానికి రాగానే ఎయిర్పోర్ట్లో గ్రాండ్ welcome అయితే పలికారండి. మన ప్రధానమంత్రి గారు చీఫ్ గెస్ట్గా కువైట్ దేశానికి అయితే వచ్చారు. కువైట్ దేశంలో గల్ఫ్ కప్ ఫుట్బాల్ క్రీడ ప్రారంభోత్సవానికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చీఫ్ గెస్ట్ ముఖ్య అతిథిగా పిలవడం అయితే జరిగిందండి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ డిసెంబర్ నెల 21, 22వ తారీఖు ఈ 2 రోజులు కూడా కువైట్ దేశంలో పర్యటించడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాకతో కువైట్ దేశం ఇండియా అయిపోయింది. ఈ 2 రోజులు కూడాను మొత్తం మన జాతీయ జెండాతో రెపరెపలాడింది. ప్రతి రోడ్లు కూడా, సిటీ రోడ్లు, అన్ని రోడ్లు కూడా ప్రధానమంత్రి గారు వెళ్ళే రోడ్డు మార్గంలో కానివ్వండి, అదేవిధంగా అక్కడ స్టేడియం దగ్గర కానివ్వండి, ఈ 2 రోజులు కూడా ఇండియా అయిపోయింది కువైట్ దేశం మొత్తం కూడాను. మన జాతీయ జెండా రెపరెపలాడింది. ఆ దృశ్యాలు చూస్తుంటే గూస్ బంప్స్ అయితే వచ్చినాయి. మన ప్రధానమంత్రి చీఫ్ గెస్ట్గా పాల్గొనడం వల్ల ఈ యొక్క ఫుట్బాల్ గేమ్ ఏదైతే ఉందో గల్ఫ్ కప్ ప్రారంభోత్సవం చాలా పెద్దగా విజయవంతం అయ్యింది. మన ప్రధానమంత్రి గారు ఒక సభలో మన ఇండియన్స్ని ఉద్దేశించి మాట్లాడడానికి ఒక సభనైతే ఏర్పాటు చేశారండి. ఒక మంచి స్టేడియంలో భరతనాట్యం, కూచిపూడి నాట్యంతో గ్రాండ్ welcome అయితే పలికారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కువైట్లో పనిచేస్తున్నటువంటి మన ఇండియన్స్ని ఉద్దేశించి మాట్లాడడం అయితే జరిగిందండి. కువైట్లో ఇంచుమించు ఒక 40-50 లక్షల మంది జనాభా ఉంటే దాంట్లో 10 లక్షల పైగానే మన భారతీయులు అయితే ఉన్నారు. చాలా కష్టపడుతున్నారు ఇక్కడికి వచ్చి అనేసి ఉద్దేశించి మాట్లాడడం అయితే జరిగిందండి. ప్రముఖ కంపెనీలో వర్క్ చేయడంలో కానివ్వండి, ఆ డాక్టర్లు, నర్సులు, టీచింగ్ వ్యవస్థలు కానివ్వండి, ఇంట్లో పనిచేసేటటువంటి ఆ డ్రైవర్లు, ఇళ్లలో పనిచేసేటటువంటి లేడీస్ విషయంలో కానివ్వండి, అందరూ కూడా ప్రముఖ ఆ కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఉద్దేశించి ఆ యొక్క సభలో మాట్లాడడం అయితే జరిగిందండి. చాలా బాగా అనిపించింది. నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు కువైట్ దేశం వచ్చి ఈ యొక్క చీఫ్ గెస్ట్గా ఈ యొక్క ఫుట్బాల్ క్రీడ ఏదైతే ఉందో దాంట్లో పాల్గొనడం, అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి కువైట్ దేశంలో పనిచేస్తున్నటువంటి మన ఇండియన్స్ని ఉద్దేశించి మాట్లాడడం చాలా బాగా అనిపించింది. ఈ యొక్క కార్యక్రమం అయిపోయిన తర్వాత కువైట్ దేశంలో ప్రముఖ లేబర్ కంపెనీకి వెళ్ళారండి నరేంద్ర మోడీ గారు. చూడండి ఎంత సింపుల్ సిటీగా ఉన్నారో నిజంగా.
रामाकृष्ण, Andhra में कहां से?
Yes sir.
షాక్ అయ్యాను.
Bhimavaram sir.
చాలా సింపుల్గా అయితే ఉన్నారు చూడండి. వాళ్ళతో హ్యాపీగా స్నాక్స్ తింటూ టీ తాగుతూ ఎంత బాగా మాట్లాడుతున్నారో, వాళ్ళని ఎంత బాగా రిసీవ్ చేసుకుని వాళ్ళు చెప్తున్నటువంటి ఇబ్బందుల్ని మంచిగా రిసీవ్ చేసుకుని మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సాల్వ్ అయ్యే విధంగా ఇక్కడ హ్యాపీగా మీరు ఉద్యోగం చేసుకోవడానికి హ్యాపీగా ఉన్నటువంటి సౌకర్యాలు మీకు ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో అవన్నీ కూడా మెరుగుపడే విధంగా నిర్ణయాలు తీసుకుంటానని చెప్పడం అయితే జరిగిందండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఒక అత్యున్నతమైన ఈ కువైట్ దేశానికి సంబంధించినటువంటి పురస్కారాన్ని, అవార్డుని అయితే ఇవ్వడం అయితే జరిగిందండి నరేంద్ర మోడీ గారికి. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి గారు చూడండి, గవ్వ కువైట్ దేశంలో ఇక్కడ ఎక్కువగా గవ్వ చాయ్ తాగుతారు కదా, ఆ గవ్వ కూడా అక్కడ రాజుగారితో మంత్రులతో కలిసి గవ్వ కూడా తాగడం అయితే జరిగింది. మన రామాయణం, మహాభారతం ఆ గ్రంథాలను అరబీ భాషలోకి ట్రాన్స్లేట్ చేసి ఆ యొక్క గ్రంథాలను మహాభారతం, రామాయణం కూడా నరేంద్ర మోడీ గారికి ఇవ్వడం అయితే జరిగిందండి. రామాయణం, మహాభారతాన్ని అరబీ భాషలోకి ట్రాన్స్లేట్ చేయడానికి 2 సంవత్సరాలు అయితే టైం పట్టింది. అదేవిధంగా ఈ యొక్క ట్రాన్స్లేట్ చేయడం వల్ల అరబీ భాషలోకి భారతదేశం యొక్క గొప్పతనం మాకేంటో అర్థమైందనేసి వాళ్ళు చెప్తుంటే నిజంగా గూస్ బంప్స్ అయితే వచ్చినాయి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్గా అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. నరేంద్ర మోడీ గారు వాటిని తీసుకుని సైన్ పెట్టి వాటిని తీసుకోవడం అయితే జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కువైట్ దేశానికి రావడం వల్ల, ఇక్కడ పర్యటించడం వల్ల కువైట్ దేశానికి మన దేశానికి ఉన్నటువంటి మిత్రత్వం ఏదైతే ఉందో అది ఇంకా బాగా గట్టిగా బలపరచడానికి, అదేవిధంగా కువైట్ దేశానికి మన దేశానికి ఉన్నటువంటి వ్యాపార కార్యకలాపాలు అయినటువంటి రక్షణ శాఖలో కానివ్వండి, ఇక్కడ నుంచి ఆయిల్ మనం తీసుకునే కార్యకలాపాలు కానివ్వండి, అదేవిధంగా మనము ఇక్కడికి ఎగుమతి చేస్తున్నటువంటి వస్తువుల విషయంలో కానివ్వండి, అన్నిట్లోనూ కూడా మంచి గొప్పగా మార్పులు వచ్చి కువైట్ దేశానికి మన దేశానికి ఉన్నటువంటి వ్యాపార కార్యకలాపాలు కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, భవిష్యత్తు తరాలకి ఇంకా మంచిగా సౌకర్యాలు కల్పించేలాగా మన ప్రధానమంత్రి రాక ఉన్నది ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కువైట్ దేశంలో వర్క్ చేస్తున్నటువంటి అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండి వర్క్ చేయండి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే భారతీయులను ఉద్దేశించి చాలా బాగా మాట్లాడారు. చాలా హ్యాపీగా అనిపించింది. జై భారత్, జై హింద్.